గ్రామంలో ఉన్నటువంటి ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలి. ఈ ఎండాకాలంలో వేసవి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని ప్రజలంతా ఆరోగ్యంగా ఉంటారు. వాటితో పాటుగా ప్రతి ఒక్కరూ మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. సెక్రటరీ గారా లేకపోతే పారిశుద్ధ కార్మికుల వాళ్ళు చేస్తే కాదు, అందరం మన ఊరు మనది, మన ఊరును మనం శుభ్రంగా ఉంచుకోవాలి. వాటి ద్వారా వచ్చేటువంటి ఫలితం ఏంటిదంటే ఈగలు దోమలు తగ్గుతవి, వచ్చేటువంటి విష జ్వరాలు దగ్గరికి రావు, వాటిని పట్ల ప్రజలు రక్షణ పొందుతారు. ఇంకొకటి ముఖ్య విషయం ఏంటంటే గ్రామాలలో మోరీలలో ఎక్కడ పడితే అక్కడ నీళ్లు నిల్వ ఉంటే, చెత్త చెదరం ఎక్కడైనా ఎక్కువగా అదేవిధంగా వేస్తే దాంట్లో ఈగలు దోమలు పెరిగి అవే ఈగలు మనం తినేటువంటి ఆహార పదార్థాల మీద వాలి వాంతులు బేదులు రకరకాలుగా మరి అనారోగ్యానికి గురవుతుండ్రు. అంతేకాదు దోమకాటు ద్వారా ఎన్నో చూడండి, దోమ చిన్నగా ఉంటుంది కానీ దోమకాటు వల్ల వచ్చేటువంటి విష జ్వరాలు, డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా ఇలాంటి రోగాలు వస్తూ ఉన్నాయి. కనుక ఓ నా ప్రియమైనటువంటి ప్రజలారా, ఆలోచన చేసుకోండి. తప్పకుండా చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే లాభం లేదు కనుక ముందుగా జాగ్రత్తలు పాటించి మీ మీ ఆరోగ్యాలు కాపాడుకుంటారని మీకు తెలియపరచుకుంటూ మనమంతా ఎప్పలేక ఉండొద్దు, కొంత మార్పు కోరుకుందాము, మార్పు కోరుకొని మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకుందాము అంటూ తమ్ముడు ఇప్పుడు మనకు ఒక పాట ద్వారా ముందుకు రాబోతున్నాడు.
మారుదాం మనమంతా మారుదాం, అందమైన భారతాన్ని కోరుదాం.
మారుదాం మనమంతా మారుదాం, అందమైన భారతాన్ని కోరుదాం.
చూపుదాం విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలం.
చూపుదాం విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలం.
ఇంటిలోని చెత్తనంత వీధిలోన వేయకుండా,
ఇంటిలోని చెత్తనంత వీధిలోన వేయకుండా,
ఇంటిలోని చెత్తనంత వీధిలోన వేయకుండా,
ఇంటిలోని చెత్తనంత వీధిలోన వేయకుండా,
స్వచ్ఛ భారత్కు మనము చేయూతనిద్దాము.
మారుదాం మనమంతా మారుదాం, అందమైన భారతాన్ని కోరుదాం.
చూపుదాం విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలు.
చూపుదాం విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలం.
మన ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకుంటే
ఎటువంటి రోగాలు మనకు రావు, ఆరోగ్యంగా ఉండొచ్చు మనమంతా.
ఆరోగ్యంగా మనమంతా ఉండొచ్చు, ఆరోగ్యంగా మనమంతా ఉండొచ్చు.
వ్యక్తిగత మరుగుదొడ్డి మనమే నిర్మించుకుంటే పన్నెండు
వేల రూపాయలు ప్రభుత్వము మనకు సహాయపడుతుంది,
మనకు సాయపడుతుంది.
ప్రభుత్వము మనకు సాయపడుతుంది, ప్రభుత్వము మనకు సాయపడుతుంది.
మరుగుదొడ్డి ఉంటే మనకు రోగాలు రావు.
ఉంటే మనకు రోగాలు రానే రావు.
మరుగుదొడ్డి ఉంటే మనకు రోగాలు రానే రావు.
మరుగుదొడ్డి ఉంటే మనకు రోగాలు రానే రావు.
సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండొచ్చు.
మారుదాం, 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 మనమంతా మారుదాం, అందమైన భారతాన్ని కోరుదాం.
చూపుదాం, విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలం.
చూపుదాం, విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలం.
ఇంటింటికి ఇంకుడు గుంతలు నిర్మించుకుంటే పట్నాలు చిక్కే బాసన్లు దోమె నీళ్లు ఇంకుడు గుంతలోన ఇంకిపోవు రోరన్న.
ఇంకుడు గుంతలోనే ఇంకిపోవు ఓరన్నా, ఇంకుడు గుంతలోనే ఇంకిపోవు ఓరన్నా.
ఇంకుడు గుంతలు ఉంటే నీటి ఊట పెరుగును, ఒక్కొక్క నీటి బొట్టు ఓరన్న.
నీటి రేపటి తరానికి దాచి పెట్టు ఓరన్నా.
రేపటి తరానికి దాచిపెట్టు ఓరన్నా, రేపటి తరానికి దాచిపెట్టు ఓరన్నా.
ఇంకుడు గుంతకు నాలుగు వేల రూపాయలిచ్చి,
ఇంకుడు గుంతకు నాలుగు వేల రూపాయలిచ్చి,
ఇంకుడు గుంతకు నాలుగు వేల రూపాయలిచ్చి
ఇంకుడు గుంతకు నాలుగు వేల రూపాయలిచ్చి
ఆర్థిక సాయము అందించే ప్రభుత్వము.
మారుదాం, మారుదాం, అందమైన
ఏయ్! చూపుదాం, విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలం.
చూపుదాం, విశ్వాసం చూపుదాం, తెలివిగల్లా తెలంగాణ బిడ్డలం.
మనం మనసు పెడితే చాలు కానిది ఏమున్నది?
ఎంత పెద్ద కార్యాలైనా మనము చేసి చూపే సత్తా మనకున్నది.
చేసి చూపే సత్తా మనకున్నది, చేసి చూపే సత్తా మనకున్నది.
మన ఊరిలో మనమంతా స్వచ్ఛత పాటిద్దాము, ఖచ్చితంగా చేసి చూపుదామన్నా, అందమైన గ్రామంగా మార్చుదా.
అందమైన గ్రామంగా మార్చుదాం, అందమైన గ్రామంగా మార్చుదాం.
చెయ్యి చెయ్యి కలిపి మనం చెత్తనంత పారదోలే
చేయి చేయి కలిపి మనం చెత్తనంత పారదోలి.
స్వచ్ఛ భారత్కు మనము చేయూతనిద్దాము.
మారుదాం, మారుదాం, అందమైన భారతాన్ని కోరుదాం,
అందమైన భారతాన్ని కోరుదాం.
అందమైన భారతాన్ని కోరుదాం, అందమైన భారతాన్ని కోరుదాం.
అదే.